ఆటో డ్రైవర్లకు వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని దేవినేని అవినాష్ తెలిపారు. కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు అందించి వారి జీవితాలకు సీఎం జగన్ భరోసా ఇచ్చారని గుర్తు చేశారు. ఆటో డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా తాను అందుబాటులో ఉంటానని, ఒక కుటుంబ సభ్యునిగా పనిచేస్తానని స్పష్టం చేశారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం ఆటో డ్రైవర్లతో బ్యాంకు కాలనీలోని ఓంకార్ కళ్యాణ మండపం నందు దేవినేని అవినాష్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అవినాష్ ప్రసంగిస్తూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆటో డ్రైవర్ల కోసం వాహనమిత్ర పథకాన్ని తీసుకువచ్చి అండగా నిలిచారని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వానికి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారు స్టార్ క్యాంపెయినర్లని ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు వివరించాలని కోరారు. ప్రజలతో మమేకమయ్యే వారిలో ఆటో డ్రైవర్లు ఎక్కువగా ఉంటారని, సమాజాన్ని చైతన్యం చేయడంలో మీ పాత్ర కీలకమన్నారు. ఆటో డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా తాను అందుబాటులో ఉంటానని, ఒక కుటుంబ సభ్యుల్లా పనిచేస్తానని స్పష్టం చేశారు. ప్రతిపక్ష నేత చంద్రబాబు ఉచిత బస్సు పథకాన్ని తీసుకువస్తానని హామీ ఇస్తున్నారని, అటువంటి కార్యక్రమాలు అమలు అయితే ఆటో డ్రైవర్ల కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఇప్పుడు అమలవుతున్న మహిళలకు ఫ్రీ బస్సు పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఎంత నష్టపోతున్నారో చూస్తున్నామని, చంద్రబాబు అధికారంలోకి వస్తే ఉచిత ఫ్రీ బస్సు తీసుకువస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. రాబోయే ఎన్నికల్లో డ్రైవర్ సోదరులందరూ తనకు అండగా నిలిచి గెలిపించాలని కోరారు.
ఈరోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనకి సంక్షేమ కార్యక్రమాలు ఆయన అంటున్నారు. ఇప్పుడు వచ్చి ఏమంటున్నారు? మన అందరి భవిష్యత్తుకి చంద్రబాబు గారు గ్యారంటీ అంటున్నారు. అవునా? అదే కదా ఆయన నినాదం, మన భవిష్యత్తుకి చంద్రబాబు గారు గ్యారంటీ, ఇదే కదా ఆయన నినాదం. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయలే పనిచేసినప్పుడు ఇవ్వలేని గ్యారంటీ షూరిటీ రేపు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ఎలా ఇస్తారని చెప్పి మీరు అందరూ గారు అడగాలి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారుగా, గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ఆ రోజు ఇవ్వలేని గ్యారంటీ షూరిటీ మనకి ఎలా ఇస్తారు చంద్రబాబు నాయుడు? ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, మనం ఎక్కడికి వెళ్ళినా దమ్ముగా ధైర్యంగా చెప్పుకోవచ్చు, వాహన మిత్ర ఇచ్చారు, చేయూత ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు, ఇళ్ల పట్టాలు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఆసరా ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు, ఈబీసీ నేస్తం ఇచ్చారు, విద్యా దీవెన ఇచ్చారు, విద్యా కానుక ఇచ్చారు. ఇన్ని పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా చేశారు. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చంద్రబాబు ఎందుకు చేయలేకపోయారు? మళ్ళీ రేపు వస్తే ఎలా చేస్తారు అని చెప్పి మీరు అందరు గారు ఒక్కసారి అడగాలి, గమనించాలి, ప్రజానీకానికి వివరించాలి. ఈరోజు మీరు అందరు గారు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం చూడండి. ఈరోజు మీలో చాలామంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు. మీ పిల్లలు, మనవల్లో, లేకపోతే మీ మీ బంధువుల పిల్లలు. ఈరోజు పిల్లలకి ఏమి ఇచ్చారు? స్కూల్ బ్యాగ్ ఇచ్చారు, స్కూల్ బట్టలు ఇచ్చారు, షూస్ ఇచ్చారు. ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ట్యాబ్ ఇచ్చారు. ఎందుకు పిల్లలు ఓట్లు వేస్తారని చెప్పని ఇచ్చారా? పిల్లలు ఓట్లు వేయగలరా? వాళ్ళు బాగా చదువుకుంటే రేపు మనందరి కుటుంబాలు బాగుంటాయని చెప్పిన ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తారు.